ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సుప్రీంకోర్టు నియమించినటువంటి ఎంఫర్డ్ కమిటీ చేరుకుంది. ఇక్కడ ఏదైతే వివాదాస్పదమైనటువంటి 400 ఎకరాల భూమి ఏదైతే ఉందో ఆ భూమిలో ఉన్నటువంటి చెట్లు నరికివేత, ఉన్న చెట్లు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ జీవ వైవిధ్యం ఏ విధంగా ఉన్నాయి, అక్కడ పక్షులు ఏ విధంగా ఉన్నాయి, జంతువులు ఉన్నాయా లేదా అనే అంశాలపైన అయితే అధ్యయనం అయితే కొనసాగుతుంది. స్వయంగా సుప్రీంకోర్టు ఏర్పాటు చేసినటువంటి ఏదైతే ఎఫర్ట్ కమిటీ ఏదైతే ఉందో అది ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులను అయితే అధ్యయనం చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ప్రభుత్వం ఇది అటవీ భూమి కాదు, అటవీ లక్షణాలు దీనికి ఇక్కడ ఉన్నటువంటి భూములకు లేవు, అది ప్రభుత్వ భూమి, వాటిని చదును చేస్తున్నామని ఇప్పటికే సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసినటువంటి సందర్భం కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులపైన అధ్యయనం చేసేందుకు సుప్రీంకోర్టు ఆదేశాల అనుసారం కూడా ఎఫర్ట్ కమిటీ ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఆ భూములకు అటవీ లక్షణాలు ఉన్నాయా లేదా అనేది ఇప్పుడు ప్రధాన అంశంగా అధ్యయనం అయితే సాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రభుత్వం మాత్రం చూసుకున్నట్లయితే అక్కడ కేవలం ఉన్నాయి పిచ్చి మొక్కలు, చిన్న చిన్న చెట్లు మాత్రమే ఉన్నాయి, సుబాబు మొక్కలు కొన్ని ఉన్నాయి, అంతే తప్ప పెద్దగా వృక్షాలకు సంబంధించి వృక్ష జాతుల మొక్కలు, వివిధ వైవిధ్యమైనటువంటి మొక్కలు ఏవూ లేవంటూ కూడా ప్రభుత్వం నుండి వినిపిస్తున్నటువంటి మాట. దానికి భిన్నంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా అనే దానిపైన కమిటీ అయితే అధ్యయనం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే కమిటీ పరిశీలిస్తున్నటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులను కానీ అదేవిధంగా మీడియాను కానీ అయితే ఎవరిని అలౌ చేయలేదు. కేవలం కమిటీయే అక్కడికి వెళ్ళింది. స్వయంగా వార్లే అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ అధికారులను కొంత కోఆర్డినేషన్ చేసుకుంటూ అక్కడ ఉన్నటువంటి వివరాలను అడిగి తెలుసుకుంటూ మరి పరిశీలిస్తున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. మరొక పక్క ఏదైతే ఇదే పరిశీలన అనంతరం ఎంసీహెచ్ఆర్డీలో యూనివర్సిటీ అధికారులు, అదేవిధంగా వివిధ రెవెన్యూకి సంబంధించినటువంటి అధికారులు, అటవీ శాఖకు సంబంధించినటువంటి అధికారులతో కూడా ఈ కమిటీ సమావేశం కానున్నది. అదేవిధంగా విద్యార్థి సంఘాలు, పౌర సమాజం నుండి వచ్చినటువంటి సంఘాలతో కూడా సమావేశమే అక్కడ ఉన్నటువంటి అంశాలపైన నివేదిక కూడా తీసుకున్నట్లు సమాచారం. ఎందుకంటే అటవీ అధికారులకు ముఖ్యంగా ఏ విధమైనటువంటి క్వశ్చన్స్ లేవనెత్తే అవకాశం ఉంటుందంటే అక్కడ ఉన్నటువంటి మొక్కలను కొట్టే టైంలో అటవీ శాఖ నుండి పర్మిషన్ తీసుకున్నారా లేదా, ఎందుకంటే అక్కడ 100 ఎకరాల భూమిలో ఉన్నటువంటి చెట్లను నరికే సందర్భంలో ఎలాంటి అనుమతులతోటి అధికారులు వాటిని కూల్చివేయడం జరిగింది అనే అంశాలను కూడా అడిగి తెలుసుకునే అవకాశం ఉంటుంది. రెవెన్యూ కూడా ఆ భూములు ఎలా ప్రభుత్వానికి సంబంధించి అక్కడ చదును చేసే సమయంలో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటారో అన్న అన్పై కూడా క్వశ్చన్స్ రేవెత్తే అవకాశం ఉంటుంది. అయితే మనతో పాటు యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులు కూడా ఉన్నారు. ఆ యూనివర్సిటీలో ఏదైతే ఎఫర్ట్ కమిటీ పరిశీలిస్తున్నటువంటి సందర్భంలో, పర్యటిస్తున్న సందర్భంలో వాళ్ళు కూడా కొంత డిమాండ్స్ అయితే పెడుతున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. వారి మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎఫర్ట్ కమిటీ భూముల్లో పర్యటిస్తుంది, ఈ సందర్భంగా మీరు ఏం చెప్తారు?
సో అదే అంటే లాస్ట్ 1 వీక్ లో రిజిస్ట్రార్ గారు వచ్చి, తెలంగాణ హైకోర్టు రిజిస్ట్రార్ గారు వచ్చి ఇక్కడ సర్వే చేసి ఆ రిపోర్ట్ ని గౌరవ సుప్రీంకోర్టుకు పంపించారు. సో అప్పుడు మేము రిక్వెస్ట్ చేసాం రిజిస్టర్ గారిని, సార్ మేము కూడా మీతో పాటు వస్తామంటే ఆయన మా రిక్వెస్ట్ ని యాక్సెప్ట్ చేసి ఆయనతో పాటు మమ్మల్ని తీసుకెళ్లి ఎక్కడెక్కడ ఏమున్నదో చూపించి ఆయన రిపోర్ట్ రాసుకున్నారు. సో అలానే ఈ రోజు వచ్చిన కమిటీ కూడా మా రిక్వెస్ట్ ఏమైనా యాక్సెప్ట్ చేస్తుందేమో, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దామని చెప్పి మేము ఆ ఈస్ట్ క్యాంపస్ వెళ్ళాం. సో అక్కడ మేము గమనించింది ఏంటంటే తెలంగాణ టీజీఐఎస్కి సంబంధించిన సైన్ బోర్డ్స్ కానీ సీసీ కెమెరాలు ఉన్నాయి. ఒక స్టే వచ్చిన తర్వాత అక్కడ ఏ పనులు జరగకూడదని ఇచ్చిన తర్వాత కూడా నిన్న నైట్ తెలంగాణ టీజీఐఎస్సీ వాళ్ళు ఈ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయడం, ఆ బోర్డులు పెట్టడం జరిగింది. సో ఒక రకమైన అంటే ఏమంటారు, ఒకవైపు ప్రభుత్వం చూస్తున్నట్టు. ఎందుకంటే విద్యార్థులు ఇంత ఉద్యమం చేస్తున్నారు, పర్యావరణం కాపాడాలని, ఈ భూములు యూనివర్సిటీకి రావాలని చేస్తున్నా కానీ బయట జరిగేదేమో తప్పుడు ప్రచారం జరుగుతున్నది. సో
ఇది మనం చూడవచ్చు. ఏదైతే ఒక పక్క ఇక్కడ జరుగుతున్నటువంటి వాస్తవ పరిస్థితులకు భిన్నంగా అయితే బయట వేరే రకమైనటువంటి చర్చ జరుగుతుందంటూ కూడా యూనివర్సిటీ విద్యార్థులు అయితే చెప్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ముఖ్యంగా అక్కడ సుప్రీంకోర్టు ఒక స్టే ఇచ్చడం జరిగింది. ఇక్కడ ఎలాంటి పనులు చేయకూడదు, అక్కడ ఎలాంటి పనులు చేసినా అక్కడ సిఎస్ఏ వ్యక్తిగత బాధ్యత వహించాల్సి ఉంటుంది, అక్కడ కట్టే జైల్లో ఆమె ఉండాల్సి ఉంటుందంటూ కూడా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు అయితే సుప్రీంకోర్టు చేసినప్పటికీ అక్కడ కొత్తగా సైన్ బోర్డులు ఏర్పాటు చేయడం, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం అయితే యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులు అయితే తప్పుపడుతున్నటువంటి సందర్భం మనం కనబడుతుంది. అయితే ఇటీవల 1 వీక్ కింద ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశానుసారం హైకోర్టు రిజిస్ట్రార్ ఇక్కడికి వచ్చి పరిశీలిస్తున్న టైంలో విద్యార్థులు కూడా ఆయన వెంటే వెళ్లడం జరిగింది. కానీ ఇప్పుడు ఏదైతే ఎఫర్ట్ కమిటీ అక్కడికి పర్యటనకు వచ్చిన సందర్భంలో కనీసం విద్యార్థులను అటువైపు కూడా వెళ్ళనీయకుండా పోలీసులు అడ్డుకుంటున్నారంటూ కూడా విద్యార్థులు చెప్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ముఖ్యంగా ఏదైతే ఆ ల్యాండ్ ఏదైతే ఉందో, ఆ 400 ఎకరాల ల్యాండ్ ఏదైతే ఉందో అది నిషేధిత స్థలం, ఇక్కడికి ఎవరూ రావద్దంటూ కూడా పోలీస్ శాఖ కూడా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఒక స్టే ఉన్నటువంటి ల్యాండ్ పైన ఈ అధికారులు ఈ విధంగా ఎందుకు వ్యవహరిస్తున్నారు? బయట జరిగేటువంటిది అంటే సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ చెప్పేది ఒకటి, ఇక్కడ చేసేది ఒకటి అనే రకంగానైతే విద్యార్థులు మాట్లాడుతున్నటువంటి సందర్భం అయితే మనం చూసుకోవచ్చు. అయితే HCUలో ప్రజెంట్ ఎఫర్ట్ కమిటీ అయితే పర్యటిస్తుంది. ఆ పర్యటించే క్రమంలో నిన్న జరిగినటువంటి ఏదైతే ఒక జింక కూడా చనిపోయింది. ఈ అంశాలన్నింటినీ కూడా ఈ రోజు సాయంత్రం విద్యార్థులంతా కూడా ఎంసీహెచ్ఆర్డీలో ఆ కమిటీ దృష్టికి తీసుకెళ్లినట్టు కూడా తెలుస్తుంది.